రెండవదిగా యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. దేవుని మార్గం మొదటిగా ఏంటి? పరిశుద్ధ మార్గం. రెండవదిగా సత్య మార్గము. యేసుప్రభు అంటున్నాడు నేనే మార్గం. వెంటనే అంటున్నాడు ఆ మార్గము అబద్ధాలతో కూడినటువంటిది కాదు, సత్య మార్గము. సత్యం అంటే ఏంటండి? అబద్ధం కానిది, అది కాదు ఆన్సర్. సత్యం అంటే ఏంటిది? సత్యంకు ఉండేటువంటి ఒకే ఒక లక్షణం ఏంటంటే ఎప్పటికీ ఒకే రకంగా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు మీ దగ్గర కంపాస్ ఉందనుకుందాం. కంపాస్ అంటే తెలుసా? కంపాస్ అంటే దిక్చూచి. దిక్చూచి. ఈ దిక్చూచి అనేటువంటి దిక్కులను సూచిస్తుందండి. మీరు ఆ కంపాసును ఎక్కడన్నా పెట్టు, నార్త్ ఎక్కడుందో నార్త్ అట్లే చూపిస్తుందండి, ఉత్తరం ఎక్కడుందో ఉత్తరం చూపిస్తుంది, దక్షిణం ఎక్కడుందో దక్షిణం, తూర్పు ఎక్కడుందో, పడమట ఎక్కడుందో యాజ్ it ఈస్గా ఏం మార్పు చెందదు. సంవత్సరాలైనా, నెలలైనా, లేకపోతే సెంచురీస్ అయినా, డికేడ్స్ అయినా ఆ కంపాస్ నార్త్గానే చూపిస్తుంది. సత్యం ఎప్పటికీ మార్పు చెందదండి. సత్యములో మార్పులు ఉండవు. సత్యము ఏక విధానంలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటాడు, యెహోవానైన నేను మార్పు లేనివాడు, నాలో మార్పు ఉండదు, నాలో మార్పు ఉండదు. ఈ దినాన అది దేవుని మార్గమా కాదా అని తెలుసుకోవాలంటే అది చాలా రకాలుగా మారిపోతూ ఉండదు, మారిపోతూ ఉండదు, అది ఒకే రకంగా ఉంటుంది. దేవుని మార్గం ఎప్పటికీ ఒకటే మార్గం అండి. That will not have a change. అది ఎప్పటికీ మారిపోదు. ఇది నాన్న నీ జీవితంలో ఇది కరెక్టే అని చెప్పి నేను నడిపించి ఆ తర్వాత ఎందుకో ఈ రకంగా ఉంది, కాదులే కొంచెం మార్చుకుందాం అని చెప్తున్నారా? ఒకవేళ ఆల్టర్నేటివ్స్ వైపు నేను నడిపిస్తున్నారా? ఇది కరెక్టే అని చెప్పారు, కానీ అది కరెక్ట్ కానప్పుడు ఒకవేళ ఇది కాదేమో ఇంకోటి అని అంటే, ఒక అబద్ధం ఎప్పుడైనా నీ జీవితంలోనికి ప్రవేశిస్తూ ఉంటే లేదా మారుతూ ఉంటే, మారుతున్న వ్యక్తులైనా మారుతున్నటువంటి పరిస్థితులైనా, that is not a God's way. అది దేవుని మార్గము కాదు, దేవుని మార్గము కాదు. ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి బయలుదేరారండి. బయలుదేరిన తర్వాత అనేక రకమైన పరిస్థితులు వచ్చేసాయి. ఆహారం లేదు, నీళ్లు లేవు, యుద్ధాలు వచ్చేసాయి, అది వచ్చాయి, ఇది వచ్చాయి. మార్గం మాత్రం ఒకటే, కనాను మార్గమే. ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మార్గం మారలేదు, మార్గం మారలేదు. దేవుడు అన్నాడు, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నడిపిస్తాను. ఆ మార్గంలోనే వెళ్ళిపోయారు అంతే. అంటే మధ్యలో డైవర్షన్స్ వచ్చాయా? వచ్చాయి. డిస్టర్బెన్స్ వచ్చాయి, వచ్చాయి. కానీ ఆ మార్గము సత్యమైన మార్గం. ఈరోజు దేవుడు అంటున్నాడు, truth will not change, truth will be always unchanging. ఎప్పటికీ మార్పు చెందదు. ఈరోజు దేవుని మార్గం అంటే ఏంటి తెలుసా? మారిపోయేటువంటిది కాదు దేవుని మార్గం. లోతు ఎవరు? అబ్రహాము దేవుడు మాట్లాడితే విని, అమ్మో దేవుని స్వరం విన్నటువంటి మా బంధువులు ఈయనొక్కడే, ఈయనంత మంచి దైవసేవకుడు ఇంకొకరు లేరని వెంబడించాడు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత లోతు నీవు ఒక నిర్ణయం తీసుకో లోతు అంటే ఆయన వేరొక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఎలాంటి తెలుసా? మారిపోయినటువంటి నిర్ణయాలు. అన్ని విషయాల్లో మార్పులు వచ్చేసాయి. అన్ని విషయాల్లో బైబిల్లో వ్రాయబడింది, అతడు సొదొమ గొమొర్రాల్లో ఉంటూ తన మనస్సును చంపుకుంటూ ఉన్నాడంట. ఉన్నది సొదొమ గొమొర్రాల్లో, ఆ సొదొమ గొమొర్రాల్లో ఉంటూ తన మనస్సును చంపుకుంటూ జీవించాడంట. అంటే అక్కడ ఒక తప్పు జరుగుతుంది. వెంటనే బయటికి వచ్చింటే ఆయన భార్య ఉప్పుస్తంభమయ్యేది కాదు. వెంటనే ఆయన బయటికి వచ్చేసింటే తన ఆస్తిపాస్తులతో ఏమీ నష్టపోయేవి కాదు. అక్కడ ఒక జరుగుతుంది, అది మారిపోతుంది. బయట కనబడినట్టుగా సొదొమ గొమొర్రాలు లేవు, లోపలికి వెళుతుండగానే వేరుగా ఉంది. బయట ఒక రకంగా మనిషి కనపడతాడు, మెల్లిమెల్లిగా దగ్గరికి పోతున్న ఇంకొక రకంగా కనపడతాడు. బయట నుంచి చూస్తే సేవకుడు ఒక రకంగా కనపడతాడు, మెల్లిమెల్లిగా దగ్గరికి పోతున్న ఇంకొక రకంగా కనపడతాడు. బయట నుంచి పరిచర్య ఒక రకంగా ఉంటుంది, దగ్గరికి పోతుండగా పరిచర్యలో మార్పులు చాలా రకాలైనటువంటి చ అనిపించే రకంగా మారిపోతుంది. If you are in that, that's not a God's way. అది దేవుని మార్గం కాదు. ఎందుకు తెలుసా? అందులో సత్యం లేదు, అందులో సత్యం లేదు. Changing things are taking place very fastly. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నేనే మార్గం, నా మార్గం సత్యమైన మార్గం, సత్యమైన మార్గం. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు చేసే నిర్ణయాల్లో చాలా మార్పులు వచ్చేస్తున్నాయా? దేవుడు అంటున్నాడు, ఆ మార్గము సత్యమైంది కాదు. ఒక్కటే ఒకటి, ఆ మార్గము మార్పు చెందదు. 2015లో మన పరిచర్య ప్రారంభించాం. మాకు పెళ్ళైనటువంటి దినాల్లో నేను జ్ఞాపకం చేసుకుంటే, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత, మ్యారేజ్ ముందు నేను రెజినాకు ఫోన్ చేసి ఒక మాట చెప్పాను. ఏంటంటే, మన కుటుంబ జీవితం ఆశీర్వదించబడాలి అంటే నీవు నేను ఒక రోజు ఉపవాసం ఉందాం. మీ ఊర్లో నువ్వు ఉపవాసం ఉంటావు, మా ఊర్లో నేను ఉపవాసం ఉంటా, ప్రార్థన చేద్దాం. దేవుడు నీకు నాకు ఒకే విషయం చెబితే మన జీవితం కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే we must change. సరే, ఇద్దరం కలిసి ప్రార్థన చేశాం, ఇద్దరం కలిసి ఒకే రోజు ఉపవాసం ఉన్నాం, దేవుని దగ్గర ప్రార్థన చేశాం, ప్రార్థన చేశాం, ప్రార్థన చేశాం. నేను అన్నాను, ఈ 2 రోజులు ప్రార్థనలో గడుపుదాం, మూడో రోజు నీతో దేవుడేం మాట్లాడినాడో నాతో దేవుడేం మాట్లాడినాడో చెక్ చేసుకుందాం. దేవుడు మనల్ని జతపరిస్తే we'll have only one thing, there is no two variations ఉండవు, రైట్? ప్రార్థన అయిపోయింది. మూడో రోజు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే దేవుడు నాతో ఏం మాట్లాడాడో అదే ప్యాసేజ్ తను కూడా చెప్పడం ప్రారంభించింది. పెళ్ళి అయిన తర్వాత ఆ ప్యాసేజ్ ఇద్దరం కలిసి చదువుకున్నాం, ప్రార్థన చేశాం, ఇక లైఫ్ సాగిపోతుంది. 2015 వచ్చింది, పరిచర్య ప్రారంభించాలి. పరిచర్య ప్రారంభించాలనుకున్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు విమోచన అనేటువంటి పేరు ఇచ్చాడు, రిడీమర్. అప్పుడు నాకేం అంత స్ట్రైక్ కాలేదండి. కానీ పరిచర్య ప్రారంభించిన తర్వాత ఒకరోజు ఏదో విషయంలో మా ఫ్యామిలీ ప్రామిస్ ఈ అధ్యాయం దేవుడు ఇచ్చాడు కదా అని చదువుతూ వెళితే అక్కడ ఉంటుందండి పేరు, నా విమోచకుడు అని. అంటే మా పెళ్ళికి ముందే విమోచకుడు అనేటువంటి ఒక పరిచర్య ఉంటుందని దేవుడు నిర్ణయించాడు. అది పెళ్ళికి ముందు మేము గుర్తించలే. కానీ పెళ్ళైన తర్వాత 2015లో మా పెళ్ళై ఇప్పటికీ 21 సంవత్సరాలు. 15లో పరిచర్య ప్రారంభించాం, అంటే 10 సంవత్సరాలు అయింది. 21 సంవత్సరాల కిందట దేవుడు ఏది చెప్పాడో అది 15 సంవత్సరాల తర్వాత ఏం మారలా, 16 సంవత్సరాల తర్వాత ఏం మారలే, ఒకటేగానే ఉంది, ఒకటేగానే ఉంది. సత్యం ఎప్పటికీ ఒకటేగానే ఉంటుందండి. దినాలు మారుతున్నా, పరిస్థితులు మారుతున్నా, there will not be any change. దేవుడు నిర్ణయించిన మార్గంలో మార్పులుండవు. దేవుడు నిర్ణయించిన మార్గంలో మిడిల్ డ్రాప్ అనేటువంటిది ఉండదు. ఎందుకు తెలుసా? ఆ మార్గము సత్యమైన మార్గం, అది మార్పు లేని మార్గం. ఎందుకు? దేవుని మార్గం. మీకా గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం దేవుడు అంటాడు, యెహోవానైనా నేను మార్పు లేని వాడను, నేను మార్పు లేని వాడను, నేను నడిపించే మార్గం కూడా మార్పు ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏమైనా మారిపోతున్నాయా? ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ మన జీవితాలు మారిపోతున్నాయా? Somewhere we are missing the mark. మనం ఎక్కడో మా గురిని తప్పుతుంటున్నాం. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కంపాస్ ఎప్పటికీ, ఆ దిక్చూచి ఎప్పటికీ ఆ ఉత్తరాన్ని ఉత్తరపు దిశగానే చూపిస్తుంది. నువ్వు ఎక్కడైనా తిప్పి, ఇట్ట తిప్పి అట్ట తిప్పి ఏమైనా చేయి, కడపలో పెట్టి మళ్ళీ విజయవాడకు తీసుకుపోయి మళ్ళీ కన్యాకుమారి తీసుకుపోయి ఆడబెట్టు, తూర్పు తూర్పు చూపిస్తుంది, పడమట పడమట, అంతే, మార్పు చెందదు. సత్యం ఎప్పటికీ మార్పు చెందదు. దేవుని మార్గాలు నడిపించడా, you will go through that. ఏది ఏమైనా నీ పరుగును కడముట్టించుతావు. హల్లెలూయా. దేవుని మార్గము మొదటి పరిశుద్ధమైన మార్గం, రెండోదిగా సత్యమైన మార్గం. మూడో మార్గం ఎలాంటిది తెలుసా? లూకా సువార్త 1వ అధ్యాయం 79వ వచనం.
మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను.
చాలు. దేవుడు అంటున్నాడు, మన పాదములను, ఏ మార్గం అది? సమాధాన మార్గము. ఏ మార్గము? సమాధాన మార్గం. మొదటి మార్గం ఏంటి? పరిశుద్ధత మార్గం. రెండవ మార్గం ఏంటి? సత్యమైన మార్గం. మూడో మార్గం ఏంటి? సమాధానకరమైన మార్గం.
దేవుడు నడిపించే మార్గంలో సమాధానకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు ఒక వ్యక్తిని నడిపిస్తుంటే డిస్టర్బెన్స్ ఉండదా? ఉంటుంది. దేవుడు, ఇందాక నేనే అన్నాను కదా, దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తులో నుంచి నడిపిస్తున్నప్పుడు ప్రతిరోజు మన్నా గురించి సాయంత్రం అవుతున్నా కానీ పడుకొని మరుసటి రోజు అవుతున్నా కానీ పీస్ఫుల్గా ఏమి లేరు. వాళ్ళ మార్గంలో ముందుకెళ్తున్నారు. నీళ్లు లేవు, దేవుడు నీళ్లు ఇచ్చాడు. ఒక స్థలం వచ్చింది, మార, నీళ్లు చేదుగా ఉన్నాయి, దేవుడు మార్చాడు. ఆహారం లేదు, దేవుడు కుమ్మరించాడు. వాళ్ళలో సనుగులు గొనుగులు వచ్చాయి. అంటే దేవుని మార్గాలు ఏ రకంగా ఉంటాయంటే సమాధాన మార్గాలు. ఇది అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మీరు సముద్రం దగ్గరికి వెళ్ళారనుకుందాం. సముద్రం దగ్గరికి వెళితే, లేదా ఒక చిన్న నది దగ్గరికన్నా మీరు వెళ్తే పైన నీళ్లు చాలా కదులుతూ ఉంటాయండి, అలలు వస్తూ ఉంటాయి. There will be waves, అవి కదులుతూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి. కానీ పైన కదులుతున్నటువంటి నీటిలో మనము చాలా వేరియేషన్ చూస్తాం. ఇక్కడ నీళ్లు ఈరోజు ఇట్లా ఉంటే మళ్ళీ నెక్స్ట్ సెకండ్ కిందికి వెళ్తుంది, నెక్స్ట్ సెకండ్ మళ్ళీ పైకి వస్తుంది, నెక్స్ట్ పైన చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ ఆ పైన కొంచెం లోపలికి మీరు వెళ్ళారంటే ఆ నీళ్ళు అక్కడేం కదలవు, నిమ్మలంగా ఉంటాయి. అది సమాధానం. లోపల నీ జీవితంలో సమాధానం ఉంటుంది. బయట ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా, బయట ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా దేవుడు నడిపించే మార్గంలో లోపల సమాధానం ఉంటుంది. అంటే దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాల్లో మన జీవితాల్లో, కుటుంబాల్లో డిస్టర్బెన్స్ వస్తుందండి. లేకపోతే మన ఉద్యోగాల్లో, మన వ్యాపారాల్లో, మన చదువుల్లో డిస్టర్బెన్స్ వస్తుంది. ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా లోపల మాత్రం మనశ్శాంతిగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో నడుస్తుంటే ఆ మార్గంలో ఇండికేషన్ ఏంటి తెలుసా? డిస్టర్బెన్స్ ఉంటాయి, డిస్టర్బెన్స్ ఉంటాయి, ఉండి తీరుతాయి. ఎందుకు తెలుసా? సాతాను ఉంటాడు, వాడి పనే డిస్టర్బ్ చేయడానికి. కానీ లోపల మాత్రం ప్రశాంతంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. దేవుని బిడ్డలారా, మీకు అందరికీ తెలుసు, కొన్ని సంవత్సరాల కిందట ప్రభు దగ్గరికి మా నాన్న వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు ప్రతిరోజు నాన్ స్టాప్గా నేను వాక్య పరిచర్య చేస్తూనే ఉన్నా. సో ఆ రోజు సడన్గా నాన్న చనిపోయిన తర్వాత రాత్రి 10:30 గంటల ప్రాంతంలో నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు అంతా హాస్పిటల్లో గడిపాం. చాలామంది మీరు నాతో ఉన్నారు, పరిస్థితులన్నీ మీకు తెలుసు. సో 10:30కు నాన్న చనిపోయిన తర్వాత ఇంటికి బాడీని తీసుకొచ్చాం, అంత అయిపోయింది. రెడీగా నాన్నను స్నానం చేసి ఆ బాక్స్లో మేము ఉంచాం. ఆ తర్వాత 11-12 గంటల సమయంలో నాకు ఒక ఫోన్ వచ్చింది. నేను వాట్సాప్ స్టేటస్లో my father went to be with the Lord అని పెట్టాను. సో ఒక సహోదరుడు చూసి మధ్యరాత్రిలో ఫోన్ చేశాడు. బ్రదర్ ఏమనుకోదు ఇప్పుడు చేస్తున్నాను, ఎందుకంటే ఉదయం నీకు ఫోన్స్ వస్తాయి, నేను కలుసుకోలేను నేను, కాబట్టి ఇప్పుడే సమయం అనుకొని ఫోన్ చేశాను. ఆయన మాట్లాడుతున్నాడు. అంతా అయిపోయిన తర్వాత ఫోన్ పెట్టిన తర్వాత ఎందుకు నా ఫోన్ ఇలా పట్టుకుంటూ అలా అన్నాను అంటే అక్కడ బైబిల్ వచ్చిందండి. మామూలుగా ఫోన్స్లో బైబిల్స్ ఉంటుంది కదా, ఆ బైబిల్ వచ్చిన తర్వాత అప్పుడు వెలిగింది నాకు. రాత్రి 12:30. అరే ఈరోజు ఉదయం 5 గంటలకు జూమ్ ఉంది, ఎవరికి చెప్పలేదు నేను. రేపు ఒక్కరోజు అందరూ అర్థం చేసుకుంటారు, అందరికీ తెలుసు మా నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఈ సమయంలో జూమ్ లేకపోతే ఏమవుతుంది?
ఏం కాదులే, ఒక తలంపు. రెండవదిగా సేవకు నన్ను పిలిచిన తర్వాత బైబిల్ ఒక మాట ఉంది, నాగటి పైన చేయి వేసి వెనుకకు చూచువాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. అంటే దేవుని దగ్గర ఒక పని నీకు అప్పగించిన తర్వాత దానికి ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి రాకూడదు, వెనక్కి రాకూడదు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను వాక్యం చెప్పకపోతే ఎవరు ఏం ఫీల్ కారు, అరే ఎట్లా చెప్తాడండి, వాళ్ళ నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళాడు కదా అని ఎవరైనా అర్థం చేసుకోగలరు. కానీ ఇంకొక వైపు ఏంటి తెలుసా, దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య చేయకుండా ఏ రకంగా ఉండగలను. మూడవ తలంపు వచ్చింది సాతాను దగ్గర నుంచి, ఏంటంటే నువ్వెందుకు వాక్యం చెప్తావు, నీకు ఇంతమంది ఉన్నారు వాక్యం చెప్పడానికి, ఎవరికొకరు చెప్పు. వెంటనే ఎవరన్నా నో అంటారా, ఈ పరిస్థితులు ఎవరన్నా వాళ్ళకి చెప్పు, అది ఇంకా బాగుంది. అంటే వాక్య పరిచర్య ఆగిపోదు, ఎవరికొకరు చెప్తే చెప్తారు. కానీ రెండవ పాయింట్ దగ్గర నేను ఆగిపోయాను. నాకు దేవుడు అప్పగించింది ఈ పరిస్థితిలో కూడా నన్ను చేయమని దేవుడు అడుగుతున్నాడేమో, అందుకే నేను మర్చిపోయాను. ఇప్పుడు మధ్యరాత్రి జ్ఞాపకం వచ్చింది, అనుకున్నాను నేను నీ వాక్య పరిచర్య చేస్తాను ప్రభువా. బయట ఇంటి బయట మా నాన్న శరీరం ఉంది, ఏ బెడ్ పైన మా నాన్న పడుకుంటాడో అక్కడి నుంచి ఆ రోజు లైఫ్ ఇచ్చాను. There is no disturbance in my heart. బయట ఒక రకంగా ఒక దుఃఖము, మరణఛాయ ఉంది, కానీ వాక్యం చెప్తుంటే I don't have any disturbance in my heart. దేవుని మార్గాలు సమాధాన మార్గాలు. హల్లెలూయా. బయట అలలుంటాయి, అలలుంటాయి, కానీ లోపలికి వెళ్తే ఉంటుంది సమాధానం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పైన డిస్టర్బెన్స్ ఉండొచ్చు క్రైస్తవ జీవితంలో, దేవుని బిడ్డగా మనసులో ఎప్పటికీ ఒక ప్రశాంతంగా ఉంటుంది. దేవుడున్నాడు, సహాయం చేస్తాడు, దేవుడున్నాడు, నడిపిస్తాడు, దేవుడు చూస్తాడు, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, దేవుడు చేస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో are you going through the disturbance? దేవుని మార్గం తెలియబడాలి అంటే దేవుని మార్గం ఏ రకంగా తెలుస్తుంది? అది పరిశుద్ధమైన మార్గం, అది రెండవదిగా సత్యమైన మార్గం, మూడవదిగా అందులో సమాధానం ఉంటుంది. నీ జీవితంలో ఎవ్వరు తీసివేయలేరు. బైబిల్ అందుకే దేవుడు నా సమాధానం మీకు ఇస్తున్నా, లోకంలో ఏది కూడా దాన్ని తొలగించలేదు. It will bypass every disturbance. ప్రతి అనానుకూల పరిస్థితిని అధిగమించేటువంటిదే దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క సమాధానం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో ఒక పని చేసేటప్పుడు గుర్తుంచుకో, మనసులో మనశ్శాంతి ఉండదు. దేవుని చిత్తంలో లేనిదైతే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నువ్వు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు లోపల టెన్షన్, భయము అనేటువంటిది ఏర్పడిందా? లోపల, బయట కాదు, బయట గురించి కాదు, లోపల నీకు మనశ్శాంతి లేకుండా సమాధానం లేకుండా ఉందా? గుర్తుంచుకో, అది దేవుని మార్గము కానే కాదు. చేస్తున్న ఎందుకో ఒక డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేని పరిస్థితి ఉంటుందండి. అస్సలు సమాధానం ఉండదు, ఏదో జరుగుతూ ఉంటుంది కానీ లోపల సమాధానం ఉండదు, నలిగిపోతుంటాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, if that is your way, ఒకవేళ అది నీ మార్గం అయితే you are not in a God's way. దేవుని మార్గము ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా, ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా, యేసుప్రభు అంటాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించున్నాను. ఈ లోకాన్ని జయించిన ప్రభు నీలో ఉంటే బయట ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా you will have a peace. ఎవ్వరు తీసేయలేరు.
Nobody can remove it. ఈరోజు నీ జీవితంలో ఏదో జరుగుతుంది, ముందుకు బండి సాగిపోతుంది, జీవితం కదిలిపోతుంది, కానీ లోపల మనశ్శాంతి లేకుండా గందరగోళం, సమాధానం లేని పరిస్థితులు ఉన్నాయా? గుర్తుంచుకో, you are not in a God's way. దేవుని మార్గంలో నువ్వు లేవు. మొదటిగా దేవుని మార్గం పరిశుద్ధమైంది, రెండవదిగా సత్యమైంది, మూడవదిగా సమాధానమైంది. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. సామెతలు 12వ అధ్యాయం 28వ వచనం.
నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు.
నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. దాని త్రోవలో ఏం లేదంట? మరణమే లేదు. నీతి మార్గము అది, అందులో ఏముందంట? జీవము కలదు. ఈ మార్గం ఎలాంటి మార్గం తెలుసా? దేవుని మార్గము జీవము కలిగిన మార్గము, జీవము కలిగిన మార్గము. జీవితంలో జీవం అనేటువంటిది ఉంటుందండి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు. అందుకే మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని మార్గము అది స్ట్రైట్గా ఉంటుంది. ఎక్కడ యాక్సిడెంట్ జరుగుతాయి? ఆడ ఆ బోర్డు పెట్టే బదులు స్ట్రైట్ చేయొచ్చు కదా. ఆహా, చేయరు, అది స్ట్రైట్ చేయొచ్చు కదా. స్ట్రైట్ చేయకుండా ఆ టర్న్ అట్లే పెట్టింటారు. ఏమంటే ఇన్ని కోట్లు ప్రభుత్వం దగ్గర ఉంది కదా, నాకు అనిపిస్తుంది దాన్ని స్ట్రైట్ చేయొచ్చు కదా. కొన్ని సందర్భాలలో మన జీవితాల్లో మన మార్గాలు జీవ మార్గాలుగా ఉండవు. అంటే నీవు దేవుని మార్గాల్లో నడిస్తే నీ జీవితంలో జీవం ఉంటుంది. ఉదాహరణకు చెప్తాను, ఒకవేళ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అనుకో, నా యొక్క ఆత్మీయ జీవితంలో నేను చచ్చిపోకూడదు. నేను ఒక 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 నిర్ణయం తీసుకున్నాను అనుకో, దాన్ని బట్టి నా ఆత్మీయ జీవితంలో నేను ఎండిపోకూడదు. నా జీవితము దాన్ని బట్టి ప్రభావితం చేయబడి నాకు ఆత్మీయంగా నాకు జీవము లేకుండా ఏదో కోల్పోయిన వ్యక్తిగా నేను ఉంటే అది దేవుని మార్గం కాదు. లేదా ఆ మార్గంలో వెళుతున్నప్పుడు ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే ఎందుకో చికాకు, ఎందుకో కోపం, ఎందుకో భయంకరమైనటువంటి ఇరిటేషన్ ఉంటుంది. దేవుని మార్గం కానప్పుడు అదే ఉంటుంది. టెన్షన్ టెన్షన్తో ఉంటుంది జీవితం, టెన్షన్ టెన్షన్తో ఉంటుంది. అది జీవం కలిగిన మార్గం కాదు. అందుకే సాతాను అలాంటి మార్గాలు నడిపించి లాస్ట్కి అంటాడు, చచ్చిపో బెస్ట్. మీరు కొడైకెనాల్కి వెళ్తే అక్కడ ఒక పాయింట్ ఉంటుందండి. కొడైకెనాల్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూసింటారు. ఒక పాయింట్ ఉంటుంది. అదేంటి తెలుసా? సూసైడ్ పాయింట్, ఆత్మహత్య చేసుకునేటువంటి ఒక పాయింట్ అది. నన్ను ఒకరోజు నేను వెళ్తున్నప్పుడు గైడ్ ఏం చేశానంటే, సార్ అక్కడ ఒక పాయింట్ ఉంది, అందరు చూస్తారు, మీరు కూడా చూడండి. ఏంటి అంటే ఒక సినీ ప్రొడ్యూసర్ కూడా అక్కడ సినిమా తీశాడు. ఏంటి అన్న సూసైడ్ పాయింట్. అక్కడికి ఎందుకండి సూసైడ్? మేము చూడడానికి వచ్చింది సూసైడ్ చూడడానికి కాదు, మేము ప్లేస్ చూడడానికి వచ్చాం. సార్ అక్కడికి వచ్చి అనేక మంది చూస్తారు సార్ అంటే సరే పోదాం లేని చూశాను. చూస్తే ఏంటి తెలుసా, అక్కడ నుంచి కిందికి ఒక లోయ ఉంటుంది. బాగా నేను అడిగాను, మా గైడ్ని అడిగాను, ఎందుకు దీనికి సూసైడ్ పాయింట్ పెట్టారంటే, సార్ ఆయా దేశాల నుంచి ఆయా రాష్ట్రాల నుంచి చాలామంది రిచ్ పీపుల్ వస్తారంట, మంచి కాస్ట్లీ డ్రెస్, మనిషి చూస్తే జబర్దస్త్గా ఉంటాడంట.
కానీ వాటికి వచ్చిన తర్వాత అటు ఇటు చూసి దబాన్ దుంకి చచ్చిపోతాడు. ఎన్ని వేల మంది లోపల చచ్చిపోయారో సార్. ఏ మార్గం అది? జీవ మార్గమా, మరణ మార్గం? నీ జీవితంలో లాస్ట్కు సాతాను ఒక మార్గంలో తీసుకొస్తాడు. ఏముంటుంది తెలుసా? ఇంకెందుకు బతకడం, చచ్చిపో, చచ్చిపో. దేవుని మార్గం ఎప్పటికీ అలా ఉండదు. దేవుని మార్గం ఏంటి తెలుసా? నేను జీవించుచున్నాను కాబట్టి మీరును జీవించెదరు. We will live because he lives. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి. అందుకంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత you will not regret about your life and you are going to have a victorious life. ఒక విజయవంతమైన జీవితం ఉంటుంది, ఓటమి పాలైపోయినటువంటి జీవితం ఉండదు. అందుకే దేవుడు అంటాడు, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం,
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును
గొర్రెలకు జీవము కలుగుటకును
అది సమృద్ధిగా కలుగుటకును
అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని
నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుప్రభు ఎందుకు వచ్చాడంట? జీవము కాదు, సమృద్ధి జీవాన్ని గొర్రెలకు ఇవ్వడానికి. సమృద్ధికరమైన జీవితం అంటే నీ జీవితంలో ఏ రోజు కూడా ఛా నా జీవితం ఏంటి ఇట్లుందే, వేస్ట్ జీవితం, పనికిమాలిన జీవితం అని నిందించుకునే జీవితంగా ఉండదు. నీవు దేవుని మార్గంలో నడిస్తే దేవుని మార్గం ఏ రకం ఉంటుందో తెలుసా? సమృద్ధి జీవం. అది గొర్రెకు సమృద్ధి జీవం అంటే గొర్రె ఎప్పటికీ ఏంది నన్ను గొర్రెగా పెట్టావు ప్రభా, నెమలిగా పెట్టొచ్చు కదా, లేకపోతే సింహంగా అనేటువంటిది ఉండదు. గొర్రెకు సమృద్ధి జీవం. That sheep will have a satisfaction. నీ జీవితంలో దేవుని మార్గంలో నడిస్తే ఏముంటుందో తెలుసా? తృప్తికరంగా, సమాధానకరంగా. You will not feel guilty about your life. ఛా ఎందుకు ఈ రకంగా ఉంది అనేటువంటిది ఉండదు, అనేటువంటిది ఉండదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు నడిపించే మార్గం ఎప్పటికీ అదే రకంగా ఉంటుంది, అదే రకంగా ఉంటుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మీకా గ్రంథంలో ఉన్న ప్రజలు దేవుని మార్గాలను వదిలేసి వాళ్ళ ఇష్టానుసారమైన మార్గాల్లో నడుస్తూ పాపములో జీవిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, here is a message. ఏంటి? వారికి నేను నా మార్గాన్ని బోధిస్తా, నా మార్గాన్ని బోధిస్తా. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. ఈరోజు జీవితం కరెక్ట్ పాత్రలో ఉందో లేదో నాలుగిటిని టెస్ట్ చేసుకో. ఒకటి, పరిశుద్ధంగా ఉన్నావా, సత్యంగా ఉందా, సమాధానంగా ఉందా, అది జీవంతో కూడినటువంటిదా? ఈ నాలుగిట్లో ఏది మిస్ అయినా you are not in a right path, you are in a wrong path. ఆ తప్పుడు మార్గం ఎక్కడ నడిపిస్తుంది తెలుసా? ఖచ్చితంగా నిన్ను ఒక నష్టానికి నడిపిస్తుంది. అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గం కలదు, అయితే అది తుదకు మరణానికి నడిపిస్తుంది. ఒకని ఎదుట సరి అయినదిగా అబ్బా ఈ మార్గం కరెక్ట్, ఈ వ్యక్తి లేకపోతే ఈ పని లేకపోతే ఈ నిర్ణయం ఇది చాలా బాగుందని ఫస్ట్లో అనిపిస్తుంది. సాతాను ఎప్పటికి చూపించేది ఫస్ట్లో సూపర్గా చూపిస్తాడు, ఆ తర్వాత ఉంటుంది భయంకరమైన పరిస్థితి.
సాతాను హవ్వకు చూపించింది ఆ పండు ఏ రకంగా ఉంది? అబ్బా, పండు పండుగ కనపడాలి. పండంట అది ఆహారమునకు మంచియు తెలివినిచ్చేది, రమ్యమైనదిగా ఉండుట చూచి నాకు అంత చూపించిందే. మళ్ళీ ఏమైనా సాతాను పట్టించుకున్నాడా? ఇద్దరు కలిసి గుంతలు దొవ్వి పాదులు తీసి చెట్లు పెంచి చెమట గారుస్తూ ఉంటే సాతాను పట్టించుకోలే, వదిలేసాడు. సాతాను ఎప్పటికీ ఏదో ఒకటి ఆశ చూపిస్తాడు, లాగేస్తాడు, కింద పడేస్తాడు, ఇంకా నీ సావు నువ్వు సావు అంటాడు. అప్పుడు అక్కడికి వచ్చేదే యేసు ప్రభు. అందుకే ప్రభు అంటాడు, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో ఎందుకో మనశ్శాంతి లేదు, నీ జీవితంలో ఎందుకో జీవము లేని మార్గం, సత్యము కాని మార్గం మారిపోతుంది. రోజు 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 ఏదో మార్పులు చేర్పులు, ఏమి చేస్తున్నావు, ఏదో ఒకటి చేయాలని మారుస్తూ ఉన్నావు. But still you are not able to identify the path of the Lord. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆ మార్గం పరిశుద్ధం, ఆ మార్గం సత్యం, ఆ మార్గంలో సమాధానం ఉంటుంది, ఆ మార్గంలో జీవం ఉంటుంది. ఈ నాలుగు నీ జీవితంలో లేకపోతే you are in a wrong direction. దేవుడు నీతో మాట్లాడుతున్నాగా యేసు ప్రభు అంటాడు, నేనే మార్గం. దేవుని మార్గంలోనికి రా, దేవుడు నిన్ను, నీ భవిష్యత్తును, నీ కుటుంబాన్ని దీవించునుగాక. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని మార్గాన్ని గురించి దేవుడు మాట్లాడాడు. దేవుని మార్గమైతే అందులో పరిశుద్ధత ఉంటుంది. దేవుని మార్గమైతే అది ఎప్పటికీ మారదు. దేవుని మార్గమైతే అందులో సమాధానం ఉంటుంది. దేవుని మార్గమైతే నీ జీవితంలో నువ్వు జీవిస్తావు. ఈరోజు దేవుని మార్గాల్లో లేవేమో, అందుకే దేవుడు మాట్లాడాడు. నీ యొక్క కుటుంబ జీవితంలో, వ్యక్తిగతంగా, ఆత్మీయంగా, లేకపోతే నీ పనుల దగ్గర, నీ నిర్ణయాల్లో, నీ సేవలో కూడా, వేరెవర్ you are missing, దేవుని మార్గంలోనికి వద్దాం. అది ఆశీర్వాదకరమైన మార్గం, అది దీవెనకరమైన మార్గం, సంతృప్తినిచ్చే మార్గం. You will not feel any regret. దాని విషయంలో పశ్చాత్తాపడవు నువ్వు. You will have a satisfaction deep down in your life. నీ హృదయాంతరంలో ఖచ్చితంగా ఒక సమాధానం ఉంటుంది. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, అది లేదా, మిస్ అయిపోయిందా? You are not in a God's path, you are not in a right way. ఎక్కడో తప్పిపోయావు, ఎక్కడో సొంత నిర్ణయాలు, మార్గాన్ని చెరిపివేసుకున్నావు. ఈరోజు దేవుడు అడిగి ఉండగా సరి చేసుకుందాం. ప్రభువా, నేను సరిచేయబడాలి నా కుటుంబం విషయంలో, నా యొక్క నిర్ణయాల విషయంలో, నా స్నేహాల విషయంలో, నా సంపాదన విషయంలో, నా యొక్క పనుల విషయంలో, ప్రతి చోట నీ మార్గములో నేను ఉండాలి. నాయనా, నాకు సహాయం చేయి. దేవుని బిడ్డలంగా ప్రార్థన చేస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, పరిశుద్ధుడానికి స్తోత్రం. ప్రార్థన చేద్దాం. ఎక్కడ నీ జీవితంలో ఏ పాయింట్ నేను టచ్ చేసిందో అక్కడ సరి చేసుకో, అక్కడ మార్పు చెందు. ఈ నాలుగు విషయాల్లో నువ్వు తప్పిపోయావా? సరి చేసుకో. ఏదైనా ఒక విషయంలో తప్పిపోయావా? సరి చేసుకో. దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, దేవుని మార్గాల్లోనికి వద్దాం. అది ఆశీర్వాదం, సంతోషం, నెమ్మది, దీవెనలు, satisfaction and blessings after blessings will be there. But if you are in a satanic path, నువ్వు సాతాను మార్గాల్లో ఉంటే అది నష్టం, అది సమాధానం లేకుండా నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, మహాగణుడానికి స్తోత్రాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. దేవుని మార్గములను మాకు బోధిస్తానని బోధించావు ప్రభా. నీ మార్గం ఎలాంటిదో తెలుసుకోవడానికి మీరు మాకు 4 కొలబద్దలు ఇచ్చారు ప్రభా, 4 మెజరింగ్ యార్డ్స్ ఇచ్చారు ప్రభా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా దేవా. ఈ యొక్క యార్డ్ స్టిక్స్ తో నాయన మేము మా మార్గాలు కరెక్ట్వా కాదా, మా నిర్ణయాలు కరెక్ట్వా, మేము వెళుతున్నటువంటి ఆ యొక్క మార్గము కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి మా ఎదుట నీ వాక్యం అనే అద్దము ఉంచారు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరి జీవితం అయితే వాక్యాన్ని బట్టి మా జీవితం తప్పుగా ఉంది, మా నిర్ణయాలు తప్పు, మా యొక్క కుటుంబంలో జరుగుతున్నవి తప్పు అని, నా యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి తప్పు అని మీరు ఎవరిని గురించి మాట్లాడారో వారి జీవితాలు సరిచేయబడునుగాక. దేవుని మార్గాల్లోనికి వచ్చుదుముగాక. ఆశీర్వాదకరమైన మార్గం, నిత్య జీవానికి నడిపించే మార్గము నైనా నీ మార్గము నైనా మీరే మమ్మల్ని దర్శించండి. మా జీవితంలో నీ మార్గంలో నడవడానికి కృపనివ్వండి నాయనా. ప్రతిరోజు ప్రతి విషయంలో పరిశుద్ధతను తండ్రి, సత్యాన్ని, సమాధానాన్ని, జీవాన్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. మీరేమి కార్యాలు జరిగించండి. అపవాది క్రియలను లయపరచండి ప్రభా, లయపరచండి నాయన. మీరే మీ కార్యాలను జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ దేవా నీ మార్గంలో నడవడానికి మాకు, మా కుటుంబాలకు, పరిచర్యకు సహాయం చేయమని. లైవ్లో ఎంతమంది వాక్యం వింటున్నారు, తన టీవీలో ఎంతమంది వాక్యాన్ని వింటున్నారు, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారొక్కొక్కరి జీవితాల్లో నీ మార్గాల్లో, జీవ మార్గాల్లో, నిత్య రాజ్యానికి నడిపించే మార్గంలోనే నడవడానికి కృప చూపి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.